హలో ఫ్రెండ్స్, మన All Educational Update ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లా న్యాయ సేవాధికారి సంస్థలో ఖాళీగా ఉన్న టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ మరియు రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. వీటి గురించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు న్యూస్ పేపర్లు, అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారం కొరకు ప్రతి ఒక్కరు మన Telegram Channel జాయిన్ అవ్వండి. లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లేదా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసుకొని సర్చ్ బార్లో All Educational Updates అని సెర్చ్ చేసుకోండి. ఈ విధంగా మన Telegram Channel కనిపిస్తుంది. ఈ Telegram Channel జాయిన్ అయిపోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేశారనుకోండి, వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. కావున ప్రతి ఒక్కరితే వీడియోని లైక్ చేయండి. టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే విద్యా అర్హత చూసుకున్నట్టయితే ఏదైనా డిగ్రీ అర్హతతో పాటు ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో 45 WPM skill అయితే ఉండాలి. దాంతోపాటు కంప్యూటర్ ఆపరేషన్లో అవగాహన ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు విద్యా అర్హత చూసుకున్నట్టయితే 10వ తరగతి అర్హత మరియు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఈ ఉద్యోగాలకు వయస్సు చూసుకున్నట్టయితే 18 నుంచి 34 సంవత్సరాల మధ్య వయసున్న అభ్యర్థులందరూ దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకైతే, ఎస్సీ ఎస్టీలకైతే 5 సంవత్సరాలు, ఓబీసీలకైతే 3 సంవత్సరాలు ఏ సడలింపు అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకుంటే అప్లికేషన్ అయితే పోస్ట్ ద్వారా సబ్మిట్ చేయాలి. వీటికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే డిసెంబర్ 2వ తేదీ వరకు లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. సో ఇంకేమైనా అప్లికేషన్ సబ్మిట్ చేయకపోతే అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. డిసెంబర్ 2 వరకు అయితే టైం అయితే ఉంటుంది. వీటికి సంబంధించి హాల్ టికెట్లు అయితే మీరు డిసెంబర్ 9వ తేదీ హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ చూసుకున్నట్టయితే డిసెంబర్ 15వ తేదీ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎంపిక విధానం చూసుకున్నట్టయితే దరఖాస్తు చేసుకున్న వారందరికీ పరీక్ష మరియు స్కిల్ టెస్ట్, దాంతో పాటు ఇంటర్వ్యూ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా జాబ్ సెలెక్షన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ అయితే ఉంటుంది, నోటిఫికేషన్ లింక్ అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని సో అప్లికేషన్ మొత్తం ఫిల్ చేయండి. ఫిల్ చేసి స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాలి. అడ్రస్ కావాలంటే నోటిఫికేషన్లో క్లియర్గా అడ్రస్ అయితే మెన్షన్ చేశారు. ఈ అడ్రస్కి అయితే మీరు అప్లికేషన్ అయితే సెండ్ చేయండి. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలనుకున్న, నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా పూర్తి వివరాలకైతే వీటికి సంబంధించి ఒక వెబ్సైట్ లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని ఇంకా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో అయితే తప్పకుండా కూడా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ సింబల్ అవడం జరుగుతుంది. ఆల్ సింబల్ క్లిక్ చేసి మన ఛానల్ అప్లోడ్ చేస్తే ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్ అయితే పొందవచ్చు.